ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను హెల్దీ రెసిపీతో వచ్చేసానండి. అదేంటో కాదు, రాగి పిండి పిట్టు అనమాట. సూపర్గా ఉంది, చాలా చాలా యమ్మీగా ఉంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. ఈ రెసిపీ చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగుంది. నేను ఎలా వస్తుంది ఫస్ట్ టైం చేస్తున్నాను, అయినా సూపర్గా వచ్చింది. మా అబ్బాయి కూడా ఇష్టంగా తిన్నాడు. చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. ఈ స్వీట్ చేసి పెట్టండి, పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా చాలా మంచి హెల్త్ అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, రాగి పిండి నేను చూపించిన కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నాను. ఇది ఇడ్లీ రవ్వ, మన ఇంట్లో రెండు అవైలబుల్గానే ఉంటాయి కదా ఇడ్లీ రవ్వ. ఈ పింక్ కప్ అయితే హాఫ్ కప్ ఉంటుంది, చిన్న కప్ అయితే 1 కప్ ఉంది. ఇంకా తీసేసుకొని, ఎందుకంటే రవ్వ యాడ్ చేస్తున్నాను, ఈ మన రాగి పిండి మెత్తగా ఉంటుంది కదా, ఈ రవ్వ యాడ్ చేయడం వల్ల ఇది కాస్త బరకగా రెడీ అవుతుంది, టేస్ట్ కూడా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. సాల్ట్ ఒక చిటికెడు వేసుకున్నాను, ఎక్కువగా అవసరం లేదు. ఇలాంటి స్వీట్స్లో సాల్ట్ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది, వేసుకోండి. ఇంకా వాటరు నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని, పిండి తడి పొడిగా ఉండాలి, ఎక్కువగా మరీ తడిగా చేసేసుకోవద్దు. రాగి పిండితో స్వీట్ కాబట్టి మనం ఎక్కువ తడి చేసుకున్నామంటే సంగటి ముద్దలాగా అయిపోతుంది. అందుకే నేను చూపిస్తున్న విధంగా చక్కగా ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అయితే. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుతూ మొత్తం పిండిని రెడీ చేసి పక్కన పెట్టేసుకొని, ఇంకా దీనికి రెస్ట్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవడమే. నేను ఒక తడి బట్ట తీసుకున్నాను, నేనైతే కర్చీఫ్ తీసుకున్నాను. మీరు ఏ కాటన్ క్లాత్ ఉన్నా అవైలబుల్గా తీసేసుకొని, నా దగ్గర ఆవిరి కుడుం వేసే ఇడ్లీ పాత్ర ఉంది అవైలబుల్గా, దానిలో వేసుకుంటున్నాను. మీరు ఒక డేక్షాలో వాటర్ వేసుకొని ఆ క్లాత్ని డేక్షాకు చుట్టి అలా అయినా ఉడికించేసుకోవచ్చు. నాకు ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి ఇంకా వాటర్ వేసేసుకొని తగినన్ని వాటరు, అక్కడ గీత కనిపిస్తుంది కదా అక్కడ దాకా వాటర్ వేసుకొని చక్కగా ఈ పిండి మిశ్రమాన్ని ఆ గిన్నెల్లో వేసేసుకుంటున్నాను. తడి కర్చీఫ్ మీద, కర్చీఫ్ మాత్రం తడుపుకొని వేసుకోండి. ఇంకా ఈ పిండి మిశ్రమాన్ని ఈ తడి బట్ట మీద వేసేసుకొని సరిపడా వేసుకొని చక్కగా, ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ పిండి ఉడకకుండా ఉండే ఛాన్సులు ఉంటాయి కాబట్టి సరిపడా వేసేసుకొని మన ఈ క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసేసుకుందాము. నాలుగు వైపులా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా ఆ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు. మన పిండి చక్కగా ఉడకాలి అనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నాకు లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ పట్టింది.
నేను చెప్పిన టైం ఫాలో అవ్వద్దు, ఎందుకంటే మీరు ఉడికించుకునే విధానాన్ని బట్టి టైం పడుతుంది కాబట్టి నేను చెప్పిన టైం ఫాలో అవ్వకుండా నాకైతే లో ఫ్లేమ్లో 20 మినిట్స్ పట్టింది. లో ఫ్లేమ్లో అయితేనే ఈవెన్గా కుక్ అవుతుంది మన రాగి పిండి మిశ్రమము. ఇంకా వెలిగించేసుకున్నాను స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఇదిగోండి ఎండు కొబ్బరి ఒక చిప్ప అంత తీసుకున్నాను. యాలకులు కూడా 2, వాటిని కూడా మొత్తం మిక్సీ పట్టేసుకుంటున్నాను కొబ్బరిలో వేసేసుకొని. మనకి ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేసుకుంటే యాలకులు. ట్రై చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా ఈజీగా అయిపోతుంది. ఈజీగా అయిపోతుంది, మన హెల్దీ రెసిపీ అన్నమాట ఇది. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను. ఒక 15 మినిట్స్కి ఇలా ఉంది టెక్స్చర్. ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుంటే కరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకొద్దిగా ఉడకాలి, రెడీ అయిపోతుంది. మళ్ళీ పెట్టేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉంచుకుందాము. 5 మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మన రాగిపిండి మిశ్రమాన్ని తీసేసుకుందాము. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే స్వీట్ అయినా ఏ రెసిపీ అయినా చేసుకోగలిగేలాగా అప్పటికప్పుడు మన మైండ్లో వచ్చిందంటే ఇంకా మనం ఆగం కదా. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, మీరే నాకు కామెంట్స్లో చెప్తారు బాగుందో లేదో. ఇదిగోండి రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఇవి బయటకు తీసేసుకొని మీకు చూపిస్తాను ఉడికిందో లేదో. కాలిపోతుంది కదా, వేడి వేడిగా ఉంది ఆ పిండి. అదిగోండి కుక్ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని మనం చూపిస్తాను ఇప్పుడు ప్రాసెస్లో ఏం చేయాలో. కాస్త బయటికి తీసి ఆ ఫ్యాన్ గాలికి 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. ఆ వేడిగా ఉన్నప్పుడే నేను చూపించే ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఈ పిండికి పట్టి మనం వేసే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా దానికి సెట్ అవుతాయి అన్నమాట. కాస్త వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వండి, గుర్తు పెట్టుకోండి. ఇంకా వేసేసుకున్నాను 2 పిండి ముద్దల్ని వేసేసుకొని, మనం పిండి అలా తడి పొడిగా కలిపాం కాబట్టే మనకి కరెక్ట్గా వస్తుంది. మరీ వాటర్ ఎక్కువగా వేసుకొని జారుగా చేసుకోవద్దు ఫ్రెండ్స్, మన పిట్టు అయితే రాదు అలా చేస్తే. ఇదిగోండి వేడిగా ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే నేను చూపిస్తున్నాను కదా, సరిపడా ఈ నేను పిండి కొలుచుకున్న కప్పుతోనే 1 కప్ అంత పంచదార వేస్తున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకొని కావాలంటే మళ్ళీ ఇంకొద్దిగా కలుపుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఎండు కొబ్బరి నేను చూపించాను కదా, ఎండు కొబ్బరిని కూడా నేనైతే ఈసారి మిక్సీ పట్టుకున్నాను. మామూలుగా అయితే తురుము పట్టుకోవాలి.
అయినా ఒకసారి మిక్సీలో కూడా పట్టి చూద్దామని చెప్పి వేసాను అనమాట. నెయ్యి, మన టేస్టీ టేస్టీ నెయ్యి టైం వచ్చేసిందండి. ఇంట్లోనే చేస్తాను నేనైతే నెయ్యి. 2 స్పూన్స్ అంత వేసాను. ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు తినాలి అనిపిస్తే. మరీ ఎక్కువగా వేస్తే ఎగుటైపోతుంది కదా. కరెక్ట్ క్వాంటిటీ 2 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇలా ఒక్కసారి చేత్తోనే మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా అంతా నీట్గా కలిపేసుకొని దీన్ని లడ్డులా కూడా చేసుకొని తినచ్చండి, అది కూడా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం మిక్స్ అయిపోయింది. టేస్ట్ కూడా టేస్టింగ్ టైం వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా వచ్చింది కదా మన పిట్టు అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. నాకైతే నచ్చిందండి. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ పిండి మిశ్రమాన్ని ఇలా లడ్డూలా కూడా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పిల్లలకి రోజుకొక లడ్డు ఇస్తే ఇది వారం రోజులైనా నిలువ ఉంటుందండి. ఇలా లడ్డూలా చేసుకొని అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. హెల్త్ టేస్ట్ రెండు బాగుంటాయి, ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, నేను టేస్ట్ చేసి ఇప్పుడు చెప్తాను చూడండి ఎంత బాగుందో. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఓకేనా friends, bye, take care, thank you for watching. Support చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.